అమ్మ, మకర రాశి వారికి ఎలా ఉంది?
మకర రాశిలోకి వచ్చిన నక్షత్రాలు ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట. ఈ మకర రాశి వాళ్ళకి ఈ రోజున వాతావరణం ముఖ్యంగా గృహ వాతావరణం కానీ లేకపోతే వాహనాలకు సంబంధించిన వాతావరణం కానీ కొంత ఘర్షణతో కూడిన ఇబ్బందులు లాంటివి ఏర్పడే అవకాశం ఉంది. అంటే ఆ వాతావరణంలో కుటుంబ సభ్యులతో ఆకస్మిక వివాదాలకి, అలాగే వాహనాలు నడిపేటప్పుడు మీ తప్పు లేకపోయినా ఇతరులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు లాంటి వాటికి అవకాశం ఉన్న రీత్యా వీలైనంత వరకు తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే భాగస్వామి వ్యాపారాలకు సంబంధించిన విషయాలు కూడా తగిన విధంగా జాగ్రత్తలు అవసరం. అలాగే మీ పైన అధికారులతో ఏదైనా పనులు ఏదైనా ఉన్నా లేకపోతే వాళ్ళతో మీరు డీల్ చేసేటప్పుడు కానీ తొందరగా పనులు చక్కగా నిర్వర్తించేసి సమయానికి పనులు నిర్వర్తించి అందించినప్పుడు మీకు వారితో ఏ రకమైన ఇబ్బందులు ఉండవు. లేకపోతే అనవసరమైన వివాదాలు, అనవసరమైన ఘర్షణతో కొంత మానసిక అశాంతి ఏర్పడే అవకాశం ఉన్న రీత్యా పెద్దలతో కానీ లేకపోతే మీ పై అధికారులతో కానీ మాట్లాడేటప్పుడు, అలాగే భాగస్వామి వ్యవహారాలు, వాహనాలు నడిపేటప్పుడు తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే ఎలాంటి సమస్యనైనా అధిగమించగలుగుతారు.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఎలా ఉంది?
కుంభరాశిలోకి వచ్చిన నక్షత్రాలని ప్రధానంగా మనం తీసుకున్నట్లయితే ఈ యొక్క కుంభరాశిలో మనకి ఈ యొక్క ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర మీ యొక్క వ్యక్తిగత ధైర్యం పెరుగుతుంది, స్థైర్యం పెరుగుతుంది, నమ్మకం పెరుగుతుంది. మీ మీద మీకు నమ్మకం, శక్తి సామర్థ్యాల మీద మీకు చక్కటి నమ్మకం, పోటీల్లో నెగ్గుతారు. నూతన అవకాశాలు మీకు ఆకస్మికంగా ఏర్పడడం, కొత్త ప్రదేశాల్లో మీకు వృత్తికి సంబంధించిన అవకాశాలు రావడం, అది కూడా మీకు ఏదైనా ఒక కాంట్రాక్టర్స్ కానీ లేకపోతే రాజకీయ నాయకులు కానీ లేకపోతే ఎవరన్నా ఒక ఉన్నత స్థాయి వ్యక్తుల యొక్క సలహా సహకారాలతో కానీ సంప్రదింపులతో కానీ నూతన అవకాశాలు, అలాగే మిత్రులు సహకరించడం, ఆశించిన ఫలితాలు మీరు పొందడానికి అన్ని విధాల అనుకూలమైన సమయంగా భావించవచ్చు.
మీనరాశి. అమ్మ, మీనరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మీనరాశిలోకి వచ్చేవి ఈ యొక్క పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి. ఈ మీనరాశి వాళ్ళకి మాట్లాడేటప్పుడు తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి. మాటల వల్ల అపార్థాలతో పాటుగా వివాదాలకు అవకాశం ఉన్న రీత్యా ఒకటి, కంటికి సంబంధించిన ఆరోగ్య విషయంలో కూడా తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అది ఆత్మీయులతో కానీ లేకపోతే కుటుంబ సభ్యులతో కానీ మాట్లాడేటప్పుడు, వారి యొక్క ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకునేటప్పుడు కానీ, ఏదన్నా ఆర్థిక సంబంధమైన లావాదేవీల్లో కానీ తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అది ఘర్షణాత్మకంగా ఉండదు. అలాగే మీలో మీ మాటల్లో నాయకత్వ లక్షణాలు, దర్పం మొదలైనవి పెరుగుతాయి. అలాగే ఆకస్మికంగా ఇంతకుముందు పెట్టిన పెట్టుబడుల మీద సంబంధించిన విషయాలకు సంబంధించిన ఆర్థిక విషయాలు చర్చలలోకి రావడం అనేది, అలాగే ఒక స్థాయి వ్యక్తులతో ఈ రోజున మాట్లాడి కొన్ని వృత్తికి సంబంధించిన విషయాల్లో ఒక మీరున్న వృత్తి కంటే ఇంకా పై స్థాయి వృత్తి కొరకు మీరు చేసే ప్రయత్నాలకు కూడా ఈ రోజున ఎక్కువ దానికి సంబంధించిన విషయాల్లో మాట్లాడడానికి, దానికి సంబంధించి మీ యొక్క ఆలోచనలు ముందుకు వెళ్ళడానికి ఈ రోజున అవకాశాలు కనబడుతున్నాయి.